కంప్లీట్ అయింది సార్ మనం ఇక్కడ ఫస్ట్ ప్రిక్యూట్మెంట్ అనేది షెడ్యూలింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్ బిఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్ ఇప్పుడు ఈ రోజు ఒక ఫార్మర్ మనకి రెడీగా ఉన్నారు సార్ ప్రిక్యూట్మెంట్ చేసుకోవడానికి అవి అది ఎలా ఉంటుందో ప్రాసెస్ నేను ఇప్పుడు చూపిస్తాను ఫార్మర్ ఆకునూరు అన్నారు నమస్కారం ఇప్పుడు ధాన్యం తెచ్చావు ఈరోజు ఎన్ని ఎన్ని బస్తాలు తెచ్చావు నూట నూట పది గంటలు తెచ్చావు ఎన్ని ఎకరాలు వేసావు పొలం ఎకరాలు తొంభై ఎకరాలు కుప్ప నూరి ఆ ఫస్ట్ తోశాను ఇరవై ఇరవై ఇప్పుడు ఎంతవరకు తోలేవు ఇప్పటికి ఎంత వరకు ఇచ్చావు ఇప్పుడు

ఇరవై ఎనిమిది ముప్పై లోపు ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమంది నాకు ముప్పై ఐదు ఐదు యావరేజ్ మీద ముప్పై మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది మిషన్ వల్ల గంట గంట రెండు గంటలకు పోయింది అండి నేడు పడిపోతే ఇప్పుడు గంటకు వచ్చింది గంటకి మూడు వేలు అయితే దాంట్లోనే కలిసి వచ్చింది దీంట్లో కలిసింది ఈ సంవత్సరం మటుకి నేడు మీద ఒక ఐదు ఆరు గంటలు కలిసి వచ్చింది కలిసి వచ్చింది కలిసి వచ్చింది

అక్కడే తగలబెడుతున్నారా లేదండి మెను తెల్లేసాం మోడు కొట్టాం దానివల్ల అదే మంచిగా అయిపోతుంది మామూలుగా ఈ ఎండకు పొట్లు ఎండకు పొట్లు పోయిద్దండి పొట్లు పోతే దుక్కిలో కలిసిపోయింది మాములుగా ఇప్పుడు దాని వల్ల మీకు లాభమా లేకపోతే అది వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తారా మీరు వేరే వాళ్ళు ఐదు వేలు వస్తుంది అప్పుడు చేయగలుగుతారా ఇప్పుడు తీసుకోవట్లేదు అండి ఇక్కడ లేదు ఇప్పుడు ఒకవేళ బయోఫ్యూయల్ ప్లాంట్ వస్తాయి ఒక ఐదు ఎకరా ఎకరాక ఐదు వేలు అదనంగా వస్తుంది అది లాభమా ఇది లాభమా నీకు మాములుగా బయట అమ్ముకుంటే మంచిది కొనుగోలు ఉంటే కొనపోతే ఇదే లాభం ఓకే

అవును గడ్డి వస్తుంది గడ్డి బయోఫ్యూల్కి వెళ్తుంది కింద నుండి అది పొలంలో కుళ్ళిపోతుంది కదా మళ్ళీ కట్ చేయరు కదా సిక్స్ ఏం చేస్తారు అదే కుళ్ళిపోతుంది అంతే నేచర్ నేచర్ మెనరు కన్వర్ట్ అయిపోతుంది అంతే కదా ఆర్గానిక్

హార్వెస్టింగ్ మీకు మనుషులకు ఎకరానికి ఆరు వేలు కోత ఆరు వేలు కుప్ప కుప్ప నూర్తిమో రెండు ఎనిమిది వేలు తీసుకుంటున్నారండి గిడ్డి కట్ట కడితే మూడు వేలు తోలితే మూడు వేలు చాలా ఖర్చు అవుతుంది అందుకని అందరూ మిషన్తో కోతున్నారు మిషన్తో కోసి కట్టరేసేస్తున్నారు విత్తనాలు జల్లి అవుతుంది అది అవుతుందండి మెషిన్ మిషన్ ద్వారా మూడు వేల రూపాయలు మిషన్ అండి ఒడ్లు బయట వెళ్తే వెయ్యి రూపాయలు ఆరు పెడితే పదిహేను వందలు తగ్గుతుంది అనమాట ఎనిమిది ఎనిమిది రోజులు ఆరు పెడితే ఆరిపోద్ది ఇరవై తారీఖు కోసాం సార్ ఈ ఇరవై ఏడు తారీఖుగా ఆరు పెట్టాను ఇరవై ఎనిమిది తారీఖున చెప్పాను వచ్చేసి చూసుకున్నాను స్వచ్ఛండి ఇచ్చారు నేను పట్టించుకున్నాను కూలీలతో వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీ మీద పంపించే ఇక్కడికి నేను ఆరబెట్టాను ఎనిమిది రోజులు ఆరబెట్టానండి పదహారు పదహారు ఓకే మీకు ఏ ఇబ్బంది ఏ ఇబ్బంది లేదండి నేను తోని అన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టే తోలుతాను ఇప్పుడే కాదు ఎప్పుడు తోలుతాను తూకాలు కూడా కరెక్ట్ గా ఇస్తున్నా కరెక్ట్ అండి తూకాలు కరెక్ట్ డబ్బులు కూడా కరెక్ట్ గా వచ్చేస్తా ఆ డబ్బులు వచ్చేసినాయండి ఒక రోజులో పడిపోయిన 24 గంటల్లో పడిపోయింది ఇక లాస్ట్ ఇదే కుప్పన ఊరు పిల్లలు ఎకరం 56 సెంట్లు ఉంది ఇవి ఎలా వేసుకొచ్చాను ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమర్లలో నీకు సంతోషంగా ఏమంటే మంచిదేనండి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మంచిదేనండి బాగా మంది ఇప్పుడు ఇప్పుడు మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఆర్ వెస్ట్రో ఏమంటే మిషన్ బయటకి వచ్చి తెచ్చి ఊళ్ళో పెట్టారండి మాములుగా దగ్గర నడుపుతున్నారు ఓ పదిహేను ఇరవై మిషన్లు వచ్చాయి ఊరు మొత్తం మీద గంట ముడి కోతున్నారు ఒకే రోజు వచ్చే ఇరవై ఒకే రోజు కాదండి ఇరవై పదిహేను తారీఖు నుంచి మొదలు పెట్టారండి ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఫుల్గా వేసారు కోతలు ఈ మధ్య ఒకసారి ఒక జల్లు పడింది ఏది ముప్పై తారీఖు నాడు ఆ జల్లుకు రెండు రోజులు మూడు రోజులు కోత ఆపారు అది చెప్పండి చెప్తున్నానండి ఇప్పుడు నాకుండ ట్రబుల్ లేదండి నాకున్నది చెప్పాను అది